మత్తయి సువార్త 9వ అధ్యాయము 10వ వచనము నుండి 19వ వచనము వరకు. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండియుండగా,
ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి.
ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి,
పరిసయ్యులు అది చూచి,
మీ బోధకుడు
మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి
సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని
ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి.
ఆయన శిష్యులను అడిగిరి. ఆయన ఆ మాట విని, రోగులకే గాని
ఆయన ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గలవారికి
ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కర్లేదు కదా.
వైద్యుడు అక్కర్లేదు కదా.
అయితే నేను పాపులను
అయితే నేను పాపులను పిలువవచ్చితిని గాని నీతిమంతులను
పిలువవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు.
పిలువరాలేదు.
గనుక
గనుక
కనికరమునే కోరుచున్నాను గాని
కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను
బలిని కోరను అను వాక్య భావమేమిటో
అని వాక్య భావమేమిటో
మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పెను.
వెళ్ళి నేర్చుకునుడని చెప్పెను.
అప్పుడు యోహాను శిష్యులు
అప్పుడు యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పరిసయ్యులను, మిమ్మును
ఆయన యొద్దకు వచ్చి పరిసయ్యులను, మేమును తరచుగా ఉపవాసము చేయుచున్నాము గాని
తరచుగా ఉపవాసం చేయుచున్నాము గాని మీ శిష్యులు
నీ శిష్యులు ఉపవాసము చేయరు.
ఉపవాసము చేయరు.
దీనికి హేతువేమని
దీనికి హేతువేమని
ఆయనను అడుగగా,
ఆయనను అడుగగా, యేసు పెండ్లి కుమారుడు
యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా నుండు కాలమున
తమతో కూడా ఉండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా?
పెండ్లి ఇంటివారు దుఃఖపడగలరా? పెండ్లి కుమారుడు
పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి
వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును.
కొనిపోబడిన దినములు వచ్చు.
అప్పుడు వారు ఉపవాసము చేతురు.
అప్పుడు వారు ఉపవాసము చేతురు.
ఎవడును
ఎవడును పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయుడు.
పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయడు. వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలితిపరచును.
వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలితి పరచును.
చినుగు మరీ ఎక్కువగును.
చినుగు మరీ ఎక్కువ.
మరియు పాత తిత్తులలో
మరియు పాత తిత్తులలో
క్రొత్త ద్రాక్షారసము పోయరు.
క్రొత్త ద్రాక్షారసము పోయెరు.
పోసిన ఎడల
పోసిన యెడల
పోసిన ఎడల
తిత్తులు పిగిలి
తిత్తులు పిగిలి
పుత్రులు పెరిగి
ద్రాక్షారసము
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 కారిపోవును,
కారిపోవును,
పారిపోవును.
తిత్తులు పాడగును.
తిత్తులు పాడవును.
అయితే క్రొత్త ద్రాక్షారసము
అయితే క్రొత్త ద్రాక్షారసము
కొత్త
క్రొత్త తిత్తులలో
క్రొత్త తిత్తులలో
తిత్తులలో పోయేదరు.
పోయుదురు.
పోయుదురు.
అప్పుడు ఆ రెండునూ చెడిపోకయుండునని చెప్పెను.
అప్పుడు ఆ రెండును చెడుకుపోక ఉండునని చెప్పెను.
ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా,
ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో
ఇదిగో ఒక అధికారి వచ్చి
ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె
ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది,
ఇప్పుడే చనిపోయినది,
అయినను నీవు వచ్చి
అయినను నీవు వచ్చి
నీ చెయ్యి ఆమె మీద ఉంచుము,
నీ చెయ్యి ఆమె మీద ఉంచుము,
ఆమె బ్రతుకుననెను.
ఆమె బ్రతుకును.
యేసు లేచి అతని వెంట వెళ్ళెను.
యేసు లేచి అతని వెంట వెళ్ళెను.
ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి.
ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి.